మనుషులు మనల్ని చూసేటువంటి విధానం వేరు, దేవుడు మనుషుల్ని చూసే విధానం వేరు. మనుషులు మన బాహ్య రూపాన్ని బట్టి మనల్ని అంచనా వేస్తూ ఉంటారు. మన అపిరెన్స్ని బట్టి, మన శక్తి సామర్థ్యాలను బట్టి, మన అధికారాన్ని బట్టి మనుషులు మనతో స్నేహం చేయడం కానీ, మనతో ఉండడానికి ఇష్టపడటం కానీ, లేదా మన తాకతును అంచనా వేస్తూ ఉంటారు. కానీ దేవుడు మన హృదయాలను చూసి మనల్ని అంచనా వేస్తూ ఉంటాడు. దేవుడు ఎప్పుడు కానీ హృదయ అంతరంగాల్ని మాత్రమే పరిశీలిస్తూ ఉంటాడు. ఈ వ్యక్తికి బలం ఉంది, ఈ వ్యక్తికి అధికారం ఉంది, ఈ వ్యక్తికి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, వాటిని దేవుడు ఏమాత్రం పట్టించుకోడు. దేవుడు ఎప్పుడు కానీ నీ హృదయము ఆయనకు అంగీకారంగా ఉందా, నీ హృదయము యథార్థంగా ఉందా, అది మాత్రమే చూసేటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో సమూయేలుని చూసినట్లయితే సౌలు తర్వాత ఒక వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించాలనుకుంటాడు. కాబట్టి దేవుడు సమూయేలుతో చెప్తాడు, ఇదిగో బెత్లెహేం వాడైనటువంటి జెస్సీ ఇంటికి వెళ్ళు, అంటే యెషయి అనేటువంటి పెద్ద ఆయన ఇంటికి వెళ్ళి అతని కుమారుల్లో ఒకరిని నేను చెప్పు వ్యక్తిని నీవు ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించని సమూయేలుని పంపించడం జరిగింది. సమూయేలు జెస్సీ అనేటువంటి పెద్ద మనిషి ఇంటికి వచ్చినప్పుడు, అంటే పెద్ద మనిషి అంటే ఆయన అధికారంలో లేడు. పెద్ద మనిషి అని నేను ఎందుకు అంటున్నానంటే ఆ కాలంలో ఆయన వయసులో పెద్దవారు. ఇప్పుడు ఆ జెస్సీ గారి సమూయేలు చెప్తున్నారు, అయ్యా దేవుడు నీ కుమారులు ఒకరిని ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించమని అంటే, సమూయేలు అంటే ఆ రోజుల్లో ఇశ్రాయేలు గొప్ప దైవజనుడు, న్యాయాధిపతి, యుద్ధ విషయాలను చెప్పి సౌలును అభిషేకించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి జెస్సీ గారి ఇంటికి రాగానే తన అభివందనం చెల్లించి కుమారుల్లో పెద్దవాడైనటువంటి ఎలియాజరుని తీసుకొని వచ్చి సమూయేలు ముందు నిలబెట్టడం జరిగింది. ఎలియాజరు దృఢమైనటువంటి శరీరం కలిగినటువంటి వ్యక్తి, శారీర దారుఢ్యం కలిగినటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఆయన సౌలు సైన్యంలో పనిచేసినటువంటి వ్యక్తి. అయితే సమూయేలు ముందు వచ్చి నిలబడినప్పుడు సమూయేలు కూడా అనుకున్నాడు, ఈ వ్యక్తి ఇంత దారుఢ్యం కలిగినటువంటి వ్యక్తి, యుద్ధంలో నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి, కాబట్టి అందుకే దేవుడు ఇంత బలవంతుడు ఎలియాజర్ కాబట్టి ఇతన్ని ఇశ్రాయేలుకు రాజుగా దేవుడు అభిషేకించాలనుకుంటున్నాడు అని అనుకుని ఉండవచ్చు. సమూయేలు ఆ వ్యక్తి మీద, యెషయా యొక్క పెద్ద కుమారుని మీద తైలం పోసి అభిషేకించాలనేటువంటి చేద్దామనేటువంటి సందర్భంలో దేవుడు సమూయేలుతో అంటున్నాడు, సమూయేలు ఆగు, ఈ వ్యక్తిని కాదు నేను ఎంచుకున్నది ఇశ్రాయేలుకు రాజుగా అని చెప్పడం జరిగింది. అప్పుడు సమూయేలు యెషయా గారితోటి, అంటే జెస్సీ గారితోటి, అయ్యా నీ కుమారులను ఇంకొకరిని తీసుకురా అన్నప్పుడు అందరూ వచ్చి నిలబడినారు సమూయేలు ముందు. ఒకళ్ళని మించిన ఒకళ్ళు బలవంతులు, ఒకళ్ళను మించిన ఒకళ్ళు శారీర దారుఢ్యం కలిగినటువంటి వ్యక్తులు, అందరినీ తీసుకొని వచ్చి నిలబెట్టడం జరిగింది. అయితే దేవుడు అంటున్నాడు, వీళ్ళని కాదు, ఇతన్ని కాదు, ఇతన్ని కాదు, ఇతన్ని కాదని అక్కడ నిలబడిన ప్రతి ఒక్కరిని దేవుడు వీరు కాదు నేను ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించాల్సి చేయమని చెప్పింది అని చెప్పినప్పుడు సమూయేలు జెస్సీ గారితో చెప్తున్నాడు, అయ్యా వీరు కాకుండా నీకు ఇంకెవరైనా ఉన్నారా కుమారులు అని చెప్పడం జరిగింది. అప్పుడు జెస్సీ గారు ఏమన్నారంటే, చిన్నవాడైనటువంటి కనిష్ఠుడు దావీదు ఉన్నాడు, ఆయన గొర్రెల కాపరిగా ఉన్నాడు, గొర్రెలు కాస్తున్నాడు అన్నప్పుడు సమూయేలు అంటాడు, అయ్యా నీ చిన్న కుమారుని పిలిపించు అంటాడు. అప్పుడు పిలిపించినప్పుడు సమూయేలు వచ్చి, దావీదు వచ్చి సమూయేలు ముందు నిలబడగానే, చిన్నవాడు, శారీర దారుఢ్యం లేదు, చూడాల్సినటువంటి ఆ యుద్ధ నైపుణ్యాలు తెలియదు, గొర్రెల కాపరిగా ఉన్నాడు. అయితే మరి మనుషులంగా చూస్తే మనము వాళ్ళందరితో కంపేర్ చేసి చూస్తే దావీదు ఏమాత్రం కూడా రాజుగా అభిషేకించడానికి మనుష్య రూపంగా చూస్తే అర్హుడు కాదు. కానీ దేవుడు ఏమన్నాడంటే సమూయేలుతో, ఎదిగో నేను అభిషేకించమని చెప్పినటువంటి వ్యక్తి ఇతడే, ఇతన్ని అభిషేకించమని చెప్పినప్పుడు సమూయేలు మారు మాట్లాడకుండా దావీదుని అభిషేకించడం జరిగింది. చూడండి ప్రియులారా, దేవుడు ఒక వ్యక్తిని ఒక స్థితి ఒక వ్యక్తికి అప్పగించాలంటే ఆయన దృష్టిలో ఆ వ్యక్తి యొక్క హృదయము యథార్థంగా ఉండాలి. అక్కడ యెషయా యొక్క కుమారులందరినీ నిలబెట్టినప్పుడు వారందరినీ కాదన్నాడు. చిన్నవాడు, ఎలాంటి శారీర దారుఢ్యం లేదు, ఎలాంటి యుద్ధ నైపుణ్యాలు తెలియదు, ఎలాంటి అంటే యుద్ధంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాదు ఈ దావీదు. అయినప్పటికీ దేవుడు ఏమన్నాడంటే, ఇతన్నే నేను అభిషేకించాలనుకున్నది కాబట్టి నువ్వు అభిషేకించని చెప్పిండు సమూయేలుతోటి. సమూయేలు అభిషేకించిండు. ఆ తర్వాత చూస్తే, తర్వాత అధ్యాయాలలో మనం గమనించి చూస్తే దావీదు ఎక్కడికి పోయినా యుద్ధ విజయంతో తిరిగి వచ్చాడు.
దావీదు అంటే చుట్టుపక్కల ఉన్న రాజ్యాల వ్యక్తులకి వణుకు పుట్టేది. చుట్టుపక్కల ఉన్న రాజులు పిల్లిలాగా కూర్చునేవాళ్ళు దావీదును చూస్తే. ఇది ఎలా సాధ్యం? దేవుడే బలహీనులకు బలమును ధరింపజేయువాడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, నా వేళ్లకు యుద్ధము నేర్పువాడు ఆయనే. అయితే ప్రియులారా, దేవుడికి మనము అంగీకార యోగ్యులంగా జీవించాలంటే, దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలి అంటే మన హృదయము ఆయనకు అంగీకార యోగ్యంగా ఉండాల. పరిశుద్ధ గ్రంథంలో మోషేని కూడా చూస్తే, మోషేని ఇశ్రాయేళ్లకు రాజుగా, ఇశ్రాయేళ్లకు లీడర్గా నియమించి ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేల్ని తోలుకు రావడానికి ఒక గొప్ప కార్యాన్ని దేవుడు మోషేకి అప్పగించాడు. ఎందుకంటే మోషేకి వయసు లేదు, 80 సంవత్సరాల వయసు, నరిసిన జుట్టు, యుద్ధాలు చేసినటువంటి అనుభవం మర్చిపోయి 40 సంవత్సరాల అరణ్యంలో గొర్రెలు కాస్తూ ఉన్నాడు. కానీ దేవుడు మోషే దగ్గరికి ఎందుకు పోయినాడు? అనేక మంది ఉన్నారు ఐగుప్తులో ఉన్నటువంటి ఎంతో బలవంతులైనటువంటి మనుషులు ఉన్నారు. కానీ 80 సంవత్సరాల వయసులో ఉన్న మోషే దగ్గరికి ఎందుకు పోయిందంటే మోషే హృదయం యథార్థంగా ఉంది. ఒకానొక సందర్భంలో దేవుడు ఇశ్రాయేల్ని ఐగుప్తు దేశంలో నుంచి తీసుకొస్తున్న మార్గ మధ్యంలో మోషే, ఇగో నేను వీళ్ళందరినీ చంపేస్తా, కొత్త జనాంగాన్ని నువ్వు తీసుకొని పోదు అని అనేటప్పుడు మోషే అంటే నన్ను చంపేసాయి, వీళ్ళని చంపేసే ముందు నన్ను చంపేసాయి, ఎందుకంటే అన్యులు చూసి వాళ్ళ దేవుడికి బలం లేక అరణ్యంలో చంపేసిండు తన ప్రజలను అని అంటాడు, కాబట్టి నన్ను చంపే ముందుగా అన్నాడు. చూడండి మోషే హృదయం ఎంత యథార్థంగా ఉందో. అందుకే ఈ వాక్యం ద్వారా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిన్ను దేవుడు ఒక గొప్ప కార్యానికి నిన్ను నియమించాలి అంటే నీ డబ్బు, నీ శారీర దారుఢ్యం, నీ శక్తి సామర్థ్యాలు, నీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఇది అవసరం లేదు దేవునికి. నీ హృదయం యథార్థంగా ఉందా, దేవుడు నిన్ను తప్పకుండా తన పనిలో ఎక్కడో ఒక చోట వాడుకుంటాడు. నీ హృదయము దేవునికి అంగీకార యోగ్యంగా, నీ హృదయము దేవునికి యోగ్యంగా, నీ హృదయము ఎలాంటి కపటము మోసం లేనిదిగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను అంగీకరించి తన స్వాస్థ్యం మీద ఆయన నిన్ను నియమించగలడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.